నల్గొండ జిల్లా కేంద్రంలోని తన నివాసంలో ప్రెస్ మీట్ నిర్వహించిన తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. ప్రెస్ మీట్లో గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడిన అంశాలు దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా తెలంగాణ రాష్ట్రంలో సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే నిర్వహించడం చారిత్రాత్మక నిర్ణయమన్నారు.
మొన్న శాసనసభ ఉభయ సభల్లో రాష్ట్ర ప్రభుత్వం అటు ముఖ్యమంత్రి గారు ఇటు ఉప ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించినటువంటి సంపూర్ణ సవివరాలు స్టేట్మెంట్ రూపంలో ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ దీని మీద రాద్ధాంతం కొందరు సమగ్ర కుటుంబ సర్వే గతంలో అధికారికంగా ప్రవేశపెట్టలేదు. అదేవిధంగా ఇవాళ మనం ఆలోచన చేయాల్సింది, ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు, దాదాపు మూడు లక్షల మంది మూడు లక్షల కుటుంబాలు ఎన్యుమరేషన్లో పార్టిసిపేట్ కాలేదు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వివరాలు ఇవ్వచ్చు అని చెప్పి ఇప్పటికీ ప్రభుత్వం చెప్తారు. నైంటీ సెవెన్ పర్సెంట్ లెక్కలు ఇచ్చినారు. మూడు మూడు లక్షల మంది పైన కుటుంబాలు వాళ్ళు లెక్కలు ఇవ్వలేదు, వాళ్ళు పార్టిసిపేట్ కాలేదు ఎన్యుమరేషన్. ఇది ఒక భాగం. దీని మీద రాద్ధాంతం చేసుకొని ఒక రాజకీయమైనటువంటి సమస్యలు సృష్టించడానికి పనికి వస్తుంది తప్ప ఇది ఒక పరిష్కారానికి పనికిరాదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా వివిధ రాజకీయ పక్షాలు కూడా చెప్తా ఉన్నాను. ప్రతి అంశాన్ని రాజ శాసనసభల తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి క్యాబినెట్ సబ్ కమిటీ నేతృత్వంలో నాకు, శాసనసభాపతికి, అందుబాటులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏ విధంగా ఈ సర్వే కార్యక్రమాలు చేసినారు, ఏ విధంగా ఎంతమంది ఎన్యుమరేటర్స్ని పెట్టినారు, నూట యాభై ఏళ్ళకు ఒక క్లస్టర్ లాగా తయారు చేసినారు, వీరి మీద తొమ్మిది వేల ఆరు వందల మంది సూపర్వైజర్స్ పెట్టారు, లక్ష మంది ఎన్యుమరేటర్స్, తొమ్మిది వేల ఆరు వందల మందికి పైన తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మంది సూపర్వైజర్స్ను, డెబ్బై ఆరు వేల డేటా ఎంట్రీ ఆపరేటర్లను పెట్టి దాదాపు యాభై రోజుల పాటు ఈ సర్వే చేసేటువంటి పద్ధతిని ప్రణాళికా శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సుల్తానియా గారు, అదేవిధంగా ఈ సర్వేకు నోడల్ ఆఫీసర్గా ఉన్నటువంటి హైదరాబాద్ కలెక్టర్ దుర్శెట్టి గారు, అనుదీప్ దుర్శెట్టి గారు మాకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. బయట వివిధ వాదనలు వినపడతా ఉన్నాయి. ఓటర్ల జాబితాకును దీనికి సరిపోవడం లేదు, ఓటర్ల జాబితా ఎక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది అని. ఒకటి మనం గమనించాల్సినటువంటి అవసరం ఏంటంటే, ఓటర్ల జాబితాలో ఒక్కొక్కరికి రెండు రెండు మూడు మూడు ఓట్లు కూడా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రతిసారి మనం మొత్తుకుంటా ఉన్నాం, తెలంగాణలో ఎన్నికలు అయిపోగానే దాదాపు ఐదారు లక్షల మంది పది లక్షల దాకా ఆంధ్రాకు పోయి ఓట్లు వేస్తారు. అక్కడ ముందు జరిగితే తర్వాత వచ్చి ఇక్కడ వేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో ఓట్లు ఉంటున్నాయి, అర్బన్ ప్రాంతాల్లో ఓట్లు ఉంటున్నాయి. ఈ డూప్లికేషన్ ఆఫ్ ఓటర్స్ను ఎనిమిది వాళ్ళని తొలగించాలంటే ఆధార్ కార్డు లింకు ఏదో ఒకటి ఖచ్చితంగా పెడితే ఇది ఓటు దీన్ని ఆధార్ కాబట్టి ఇప్పటికీ దానివల్ల దానికి దీనికి లెక్కలు సరిపోవు. అందులో ఒక కీలకమైనటువంటి ప్రశ్న ఏంటంటే, లక్ష మంది ఎన్యూమరేటర్స్ ప్రభుత్వ ఉద్యోగులే, దీంట్లో ఎవరు ప్రైవేటు వెంటనే అమలు చేయాలని చెప్పి నేను ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, సివిల్ సప్లై మంత్రి గారికి లేఖ రాశాను. అదేవిధంగా వస్తాయి అనేటువంటిది ఒక వాదన గ్రామాల్లో కానీ, లేకపోతే రాజకీయ పార్టీలో కానీ, పత్రికల్లో కానీ చర్చ జరుగుతున్నది. ఎంత వీలైతే అంత తొందరగా స్థానిక సంస్థల ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేసేది కూడా, గతంలో రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా, మీరు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా మొదటగా రైతు భరోసాను రైతులకు అందజేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతాం. ఎందుకంటే గత నాలుగైదు సంవత్సరాలుగా, ఎందుకంటే నేను రైతు బంధు మొదటి అధ్యక్షుని కాబట్టి చెప్తాను, రైతులు పెట్టుబడి నిమిత్తం దాన్ని వాడుకొని ఈ రాష్ట్రంలో సమగ్రంగా సరైనటువంటి కాదు. దీంట్లో చాలామంది గౌరవ పెద్దలు కూడా కొంతమంది పాల్గొనలేదు, సర్వేలో పాల్గొనలేదు. కాబట్టి అది కూడా సరైనటువంటిది కాదు. మనం పెట్టినటువంటి ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమం తీసుకున్నా దాంట్లో అందరం భాగస్వాములు కావాల్సిందే. దాంట్లో తప్పు ఒప్పులు ఏదైనా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిందే, ప్రజల దృష్టికి తీసుకురావాల్సిందే. కానీ అనవసరమైనటువంటి రాద్ధాంతాన్ని చేయడం వల్ల వచ్చేది ఏముండదు. దానివల్ల ఇప్పటికే రాజకీయ వ్యవస్థల మీద చాలా చెడు ప్రభావం చూపెడతా ఉన్నది. అరే ప్రతి ఒక్కడు అధికారంలో ఉంటే ఓ తిరుగా మాట్లాడతారు, అధికారం లేకపోతే ఇంకో తిరుగా మాట్లాడతారు, వీళ్ళకి రాజకీయ విలువలు లేవు, అవి లేదు ఇది లేదు అనేటువంటి ఒక దురభిప్రాయం రాజకీయ నేతల. ఎస్జిటి టీచర్లే ఉన్నారు దీంట్లో, తర్వాత వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఉద్యోగులే ఉన్నారు. దాంట్లో ఎనభై శాతం బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులే ఉంటారు. వారికి లెక్క తప్పు చేయడం వల్ల వచ్చే లాభం ఏమి ఉండదు. నా ఏమి దాని కొరకు వాళ్ళు అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో చేపట్టబడినటువంటి సమగ్ర కుటుంబ సర్వే చేసిన తర్వాత దాన్ని అఫీషియల్ డాక్యుమెంట్గా అటు శాసనసభల్లో కానీ శాసన పరిషత్తులో కానీ ప్రభుత్వ పరంగా వెల్లడించలేదు. అది రెండు వేల పంతొమ్మిది తర్వాత మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్లో వాళ్ళ వెబ్సైట్లో మాత్రమే ఉన్నది, దాన్ని అధికారికంగా ప్రకటించలేదు. కాబట్టి మనం ఇవన్నీ అంశాలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు వీళ్ళు చేసినటువంటి సర్వేని అధికారికంగా తీసుకోలేదు. కాకపోతే గత ప్రభుత్వంలో అప్పుడప్పుడు అప్పుడప్పుడు సందర్భాన్ని బట్టి కొన్ని కార్డులు ఇచ్చినారు తప్ప ఒక మాస్ ప్రోగ్రామ్గా రాష్ట్రంలో రేషన్ కార్డులను ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకోలేదు. అందుకని ఈరోజు ముఖ్యమంత్రి గారికి లేఖ రాసినారు, మీరు ఏపీఎల్ బీపీఎల్ పెట్టండి, మీరు ఏపీఎల్ బీపీఎల్ కార్డులు పెట్టకపోతే అందరూ ఒకే కార్డు ఇస్తున్నారు కాబట్టి అందరు దానికి అప్లై చేసుకుంటారు. శాసన పరిషత్తులో ఒక ప్రశ్నకు సమాధానంగా సివిల్ సప్లై మంత్రి గారు ఇప్పటికే మూడు కోట్ల ఇరవై లక్షల మందికి రేషన్ కార్డులలో నమోదై ఉన్నారు, మరొక నలభై ఐదు లక్షల దరఖాస్తులు వస్తున్నాయి, వచ్చే పరిస్థితులు పడుతున్నాయి. అంటే రాష్ట్ర జనాభా కంటే ఎక్కువ కార్డులు వచ్చేటువంటి పరిస్థితి అవుపడుతుందని చెప్తున్నారు. కాబట్టి దాని మీద నేను ముఖ్యమంత్రి గారికి, సివిల్ సప్లై మంత్రికి చెప్పినాను, లేఖ రాసినాను, మీరు ఏపీఎల్ బీపీఎల్ కార్డులు పెట్టండి. పేదరికంలో ఉన్నవాడు వైట్ కార్డు తీసుకుంటాడు, ఎబో పవర్టీ లైన్లో ఉన్నవాడు మీరు ఏ రంగు కార్డు పెడతారో అది ప్రభుత్వం ఇష్టం, వారు పెట్టండి. వైద్యం కొరకు కావాలి కావాలని చెప్పి ప్రతి ఒక్కరూ రేషన్ అవసరం లేకున్నా కార్డు తీసుకుంటారు. కాబట్టి వైద్యానికి సంబంధించినటువంటి కార్డు కూడా మీరు ప్రత్యేకంగా ఇస్తామని చెప్పినారు. అదైనా ఇచ్చినా ఈ కార్డుల మీద ప్రెజర్ తగ్గుతుంది. కాబట్టి ప్రభుత్వం ఎప్పుడు కూడా బాగా ఆలోచన చేసి ప్రజలు సమస్యలు ఎదుర్కోకుండా ఇబ్బందులు లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నాయి, ఇది పరిష్కారం కాదు. ఇప్పటికైనా ఓవర్ హెడ్ కాస్ట్ తగ్గించుకునేదానికి వాళ్ళు చేయాలి. ఓ దిక్కు నష్టాలు వస్తున్నాయి, బిల్లులు ఇవ్వలేకపోతున్నారు. ఒకేసారి రెండు వందల యాభై మంది ప్రమోషన్లు ఇచ్చినారు, పర్మనెంట్గా అబ్జర్వ్ చేసినారు. నెలకు ఒక ఇరవై ఐదు లక్షలు అదనం భారం పడతా ఉంది. ఇట్లా ఎవరి ఇష్టానుసారం వాళ్ళు వ్యవహరిస్తే ఏ సంస్థ కూడా నడవదు. ఇంకోటి అమ్మాల్సి వస్తుంది, ఆఖరికి మదర్ డైరీని కూడా అమ్మాల్సి వస్తుంది. అది పరిష్కారం కాదు. కాబట్టి వ్యవస్థలో వస్తున్నటువంటి అది ఒకవైపు రైతులను కాపాడాలి, రెండో వైపు కన్జ్యూమర్స్ని కాపాడాలి, మూడో వైపు సంస్థను కాపాడాలి. సంస్థ సమగ్రంగా ఉన్నప్పుడే ఇవన్నీ జరుగుతాయి. సంస్థ కుప్పకూలిపోయిన తర్వాత ఏది కూడా సాధ్యం కూడా సేద్యయోగ్యమైనటువంటి భూములకు వెంటనే రైతు భరోసా వేయాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి.
రాష్ట్రంలో కులగణన శాస్త్రీయంగా జరగలేదు. తర్వాత కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయడం లేదు, బీసీలకు సప్లాన్ లేదు, అది తర్వాత లక్ష రూపాయలు లక్ష కోట్ల సప్లాన్ ఏర్పాటు చేస్తాను అది చేయలేదని విమర్శ చేస్తున్నారు ప్రభుత్వం మీద.
ఎవరు?
బండి సంజయ్.
నేను రాజకీయ విమర్శలకు యాజ్ ఏ చైర్మన్గా నేను సమాధానం చెప్పాలి. ఏంటవా అది రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళు చర్చించుకుంటారు, వాళ్ళు వాళ్ళు విమర్శించుకుంటారు. నేను వాళ్ళ విమర్శల జోలికి నేను వెళ్ళను.
సార్, మీ మండలిలో సభ్యుడిగా ఉన్న ఒక ప్రజాప్రతినిధి ఇట్లా బయట కులాల మీద మాట్లాడుతున్నారు, విమర్శలు చేస్తున్నారు.
మా సభ్యుడు చేసినా ఏ సభ్యుడు చేసినా సభ్యుడు కాని వాళ్ళు చేసినా అది అనైతికమైనటువంటి మంచి పద్ధతి కాదు.
సార్
ఎందుకంటే సమాజంలో అన్ని కులాలు అన్ని మతాలను గౌరవించాల్సిన బాధ్యత ప్రతి పౌరునికి ఉంది. ఇంకా ప్రజాప్రతినిధికి ఇంకెక్కువ ఉంటుంది. తాత్కాలికంగా ఎమోషనల్తో ఏది పడితే అది మాట్లాడితే దానివల్ల పర్యావరణం వాళ్ళకే నష్టం జరుగుతుంది తప్ప మరొకటి కాదు. కాబట్టి అన్ని కులాలను అన్ని వర్గాలను అన్ని మతాలను కూడా గౌరవించాల్సిన బాధ్యత మన ప్రతి పౌరుని మీద ఉంది.
సార్ పది మంది పార్టీ మారారు సార్. సుప్రీంకోర్టులో నడుస్తూ ఉంది. ఎందుకు నిర్ణయం తీసుకోవట్లేదు? సుప్రీంకోర్టు కూడా అగ్రెసివ్గా అడుగుతా ఉంది.
అది ఇక్కడ నేను మాట్లాడకూడదు, ఎందుకంటే నేను కూడా ఉన్నాను సార్. మాది ట్రిబ్యునల్, స్పీకర్ కానీ చైర్మన్ కానీ మాది ట్రిబ్యునల్, విన్నారా? నేను నా శాసన పరిషత్తులో శాసనసభాపతి అసెంబ్లీలో మాట్లాడితే మా మీద ఎవరికి హక్కు లేదు. మేము కూడా మాట్లాడవచ్చు. మూడు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి, వేలాది మంది జడ్జిలు ఉన్నారు, ఎందుకు తొందరలో పరిష్కరించలేకపోతున్నారు అని అడగవచ్చు. కానీ అది అది పద్ధతిగా ఉండదు. కాబట్టి మేము ఏది మాట్లాడినా ఆ కోర్టులో ఉన్న విషయాల మీద మేము మా సభలో మాట్లాడమే తప్ప బయట మాట్లాడడం మంచిది కాదు.
సార్, ఉప ఎన్నికలు వస్తాయా సార్? అదేనా చెప్పండి సార్.
అదంతా కోర్టులు, అక్కడ స్పీకర్ గారు, ఇక్కడ చైర్మన్ గారు, వాళ్ళ ముందున్నటువంటి పిటిషన్స్ను న్యాయంగా ఎట్లుంటే మేము అట్లా నిర్వహిస్తాం.
సార్, మదర్ డైరీ మీరు గాడ్ ఫాదర్ సార్. ఆస్తులను అమ్మేస్తా ఉన్నారు, ప్రభుత్వం నుంచి గ్రాంట్లు తెస్తా ఉన్నారు, తేకుండా ఆస్తులు అమ్మడం అనేది కరెక్ట్ కాదని వాదన.
అదే దాని మీద అటు ప్రభుత్వం ఇటు ఆ సంస్థలు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. విన్నారా? ఆస్తుల అమ్మకమే ఒక పరిష్కారం కాదు. నేను కూడా వాళ్ళ చైర్మన్ గారు వాళ్ళ సభ్యులు వస్తే చెప్పాను, అయ్యా మీ ఓవర్ హెడ్ కాస్ట్ తగ్గించుకోండి, ఓవర్ హెడ్ కాస్టులు తగ్గించుకొని మీ సంస్థలు నిలబెట్టుకోండి అని చెప్పాను.
నడుస్తుందని చెప్పి నిన్న కేటీఆర్ అంటున్నాడు.
నేను చెప్పిన కదా, పార్టీల నాయకులు మాట్లాడేదానికి నేను జవాబు చెప్పను, మళ్ళా ఆ పార్టీలో చెప్పాలి.
దానికే రెడీ అయ్యారు. దానికి ఇప్పటికే ప్రణాళిక కూడా ఏర్పాటు చేశారు.
నేను ఏం చెప్తున్నాను, నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి నేను దానికి దాదాపు ఎనిమిది సంవత్సరాల అధ్యక్షుడిగా ఉండి దాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తిగా అన్నారు. నేను మొదట తొంభై రెండులో మొదటిసారి చైర్మన్గా, ఎలక్టెడ్ చైర్మన్గా అయినాను. ఆ రోజు ఐదు కోట్ల నష్టాలు, ఆరు నెలల జీతాలు, ఆరు నెలల పాల బిల్లులు పెండింగ్లో ఉన్న సందర్భంలో నేను చైర్మన్ అయినాను. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, నేను తెలుగుదేశం పార్టీ పక్షాన చేశాను. ఆ తర్వాత దాన్ని కురియన్ గారితో మాట్లాడి, అందరితో మాట్లాడి మా పాలను మేము అమ్ముకోవాలనేటువంటి ఆలోచనతో మదర్ డైరీని ఫెడరేషన్ నుంచి నల్గొండ రంగారెడ్డి యూనియన్లో విలీనం చేసిన. ఆ తర్వాత నేను ఆంధ్రప్రదేశ్ డైరీ అధ్యక్షుడు కూడా అయినాను తొంభై ఐదులో. ఆ తర్వాత ఓవర్ హెడ్ కాస్టులు తగ్గించాలని అటు ఫెడరేషన్లోను ఇటు నల్గొండ రంగారెడ్డి యూనియన్లో కూడా దాదాపు పదహారు వందల మందికి విఆర్ఎస్ ఇచ్చి పంపించినాం. నేను తొంభై తొమ్మిదిలో పార్లమెంట్ సభ్యుడు అయ్యేంత వరకు దీనికి దానికి నేనే చైర్మన్. అప్పటికి లాభాల బాటలో పట్టించి దాన్ని ఒక మంచి సంస్థగా రూపాంతరం చెందింది. ఆ తర్వాత మరొక పది సంవత్సరాలు ములుగు నరసింహారెడ్డి గారు ఉన్నారు. నేను రాజీనామా చేసి పార్లమెంట్ సభ్యుడైన తర్వాత మరొక పది సంవత్సరాల పైన జితేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఆ తర్వాత కృష్ణారెడ్డి వచ్చినాడు, ఆ తర్వాత శేఖర్ రెడ్డి వచ్చినాడు. ఎవరు వచ్చినా కోఆపరేటివ్ వ్యవస్థలో నిస్వార్థంగా పనిచేస్తే ఆ సంస్థలు బతుకుతాయి, నిస్వార్థంగా పనిచేయకపోతే సంస్థలు చచ్చిపోతాయి. ఇది సహకార వ్యవస్థలో ఉన్నటువంటి అది. అందుకనే ఎవరు తప్పు చేసినా ఎవరు చేసినా వాళ్ళను మీరు ఆడిట్ రిపోర్ట్లు చూడండి, అన్ని చెక్ చేయండి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించండి.